హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో పీవీజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ నిర్వహిస్తున్నామని ట్రస్ట్ డైరెక్టర్ వెంకట్ పోలిశెట్టి మీడియా సమావేశంలో మాట్లాడారు.
వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ వారి తరపు నుంచి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సో ఇదొక great and warm welcome. So ముందుగా మీకు మిమ్మల్ని వెయిట్ చేయించి నరసింహారావు గారిని సాదరంగా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాము. నెక్స్ట్ అలాగే జి శివరామకృష్ణ గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. అసలు ఎంత మనము షీ పెట్టినా తెలంగాణలో, ఇక్కడ దిశ పెట్టినా, ఎన్ని పెట్టినా కూడా ఆడపిల్లల మీద అత్యాచారాలు చాలా చాలా జరుగుతున్నాయి. అవన్నీ మనకు మెయిన్ ప్రెస్ వాళ్ళు మన ముందు తీసుకొస్తున్నారు, పేపర్లో కానీ వీడియోలో కానీ. మరి అది ఉద్దేశించి ఒక ఫ్రీ క్లాసెస్ అంటే డిఫెన్స్, సెల్ఫ్ డిఫెన్స్ పెట్టి ఇంత ఫీజు అంటే ఎవరైనా వస్తారో రారో తెలియదు, కానీ దయచేసి ఫ్రీ క్లాసెస్ అటెండ్ చేసి వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించాలని నిజంగా నా ఒపీనియన్ ఇది. డెఫినెట్గా మా పిల్లలిద్దరికైతే నేను నేర్పిస్తాను. సో ముందు అది అంతలా ఆలోచించిన సాధారణంగా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాము with huge round of applause and P V G every.
తోటి ఈరోజు సమాజంలో మనము ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూనే ఉంటే ఏదో ఒక మూలన ఏదో ఒక కారణం వల్ల అమ్మాయిలు అన్యాయం అయ్యారు, ఆ, ఏదో ఒక ఇబ్బంది పడ్డారు, వాళ్ళకు వాళ్ళు ఆ, రక్షించుకోలేకపోయారు. ఎన్నో గవర్నమెంట్ పాలసీ ఉన్న పర్టికులర్ సాంకేతిక లోపం వల్ల కొన్నిసార్లు అనుకున్న స- సందర్భంలో ఇబ్బందులు పడడం కానీ, వీళ్ళు ఒకవేళ ఒక పెప్పర్ స్ప్రేనో లేకపోతే పదునైన ఐటమ్తో ట్రావెల్ చేసినా కూడా అన్ని వేళలా అది ఆ, సాధ్యం కాదు వాళ్ళకి అది దాంతో పోరాడడానికి. సో ఎప్పుడైతే ఈ సెల్ఫ్ డిఫెన్స్ స్వీయ రక్షణ ఎప్పుడైతే ఉన్నదో వాళ్ళు చాలా ఆ, అంటే ఏ ఐటమ్ మీద ఎక్విప్మెంట్ మీద కాకుండా వాళ్ళ మీద ఆ, హ్యాపీగా వాళ్ళ ఆ, వాళ్ళకు ఉండే ఇబ్బందిని సాల్వ్ చేసుకోగలుగుతారు. పర్టికులర్గా మనము పిల్లలు అమ్మాయిల పట్ల, అమ్మాయిలకు మనము చిన్నప్పటి నుంచి మన సమాజంలో మనం నేర్పేది ఆ, పెద్దల పట్ల గౌరవంగా ఉండండి, మర్యాద ఇవ్వండి, ఆ, ఈ పర్టికులర్గా ప్రేమానురాగాలు పంచండి అని ఒకటే మనం నేర్పుతుంటాము. కానీ వీళ్ళకి కంపల్సరీగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ స్వీయరక్షణ అనేది నేర్పడం వల్ల వీళ్ళు ఎటువంటి సమస్యలైనా ఎప్పుడైనా ఎదుర్కొనేటప్పుడు వాళ్ళలో వాళ్ళకు ఒక కాన్ ఈ ట్రైనింగ్ వల్ల ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళలో బిల్డప్ చేయడం జరుగుతుంది.
ఆ బిల్డప్ వల్ల వాళ్ళు డెఫినెట్లీగా కూడా వాళ్ళలో ఉన్న చైతన్యం ఒరిజినల్గా వాళ్ళకి ఆ టైంలోని లేని ఆ, అంటే ధైర్యం వస్తుంది ఆటోమేటిక్గా. కానీ ఎప్పుడైతే ట్రైన్ అయ్యారో వాళ్ళు డెఫినెట్లీ అది ఆ పర్టికులర్ ట్రిక్స్ని యూజ్ చేసుకొని ఇంత పెద్ద పెద్ద మాస్టర్లు ఈరోజు ఈ కార్యక్రమానికి పీవీజీ ట్రస్ట్ ఎస్ఆర్ అండ్ మా ఎలియన్స్ కాలేజ్ మీ అందరూ కూడా ఏమనుకున్నామంటే ఫ్రీగా ఈ ప్రోగ్రామ్ని ప్రతి అమ్మాయికి నేర్పాలనుకున్న దానికి చాలా చాలా అది ఇందులో భాగంగా మేము అయినందుకు మేము చాలా గర్విస్తున్నాం.
చేయాలనేది మెయిన్ మోటో. ఒకటి, అందరం ఫుడ్ డొనేట్ చేస్తాం, ఎడ్యుకేషన్ కూడా ఆ, చెప్పిస్తాం, అంటే ఫీజులు కట్టడం ఇట్లాంటివన్నీ చేస్తాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రోడ్లు దాటించడం, బ్లడ్ క్యాంపెయినింగ్స్, అందరూ ప్రతి ఒక్క ట్రస్ట్లో ప్రతి ఒక్కరు చాలా నీట్గా ఆపదలు ఉన్నప్పుడు అన్నీ చేస్తారు. కానీ P V G charitable trust main motto three things అండి. ఒకటి ప్లాంటేషన్, ఎందుకంటే మనకి నిత్యం ఆక్సిజన్ కావాలి. సెకండ్ సెల్ఫ్ డిఫెన్స్, అమ్మాయిల కోసమే ఎందుకు అనేది అంటే చాలా కొన్ని స్టేట్స్లో చూసాం మనం, ఆ, బాలికల్ని ఆ, what do you say that? అసభ్యకరంగా చూపించడం కానీ ఏమైనా చేయడం కానీ చేస్తారు. ఇప్పుడు రీసెంట్గా బాలకృష్ణ గారి మూవీ ఒకటి వచ్చింది, దాంట్లో బ్యాడ్ టచ్ గురించి చెప్తే చాలా మంది ఇన్స్పైర్ అయ్యి కొంతమంది ఓకే ఇలా టచ్ చేస్తే ఇలా పేరెంట్కి చెప్పాలి అంటారు. మన మోటో ఏంటంటే పేరెంట్కి చెప్పేలోపు what is alcohol self protect చేసుకుంటే అసలు బ్యాడ్ టచ్ అనే వర్డ్ అనేది కూడా ఉండదు అనేది main motto of self defence classes అనమాట, మెయిన్ థింగ్. సో దానికోసం నేను పిఎన్ఆర్ వాళ్ళు కలిశాను. వాళ్ళు ఏమన్నారంటే మీరు ఏదైతే చేయండి మేము నిత్యం మీతో సపోర్ట్ ఉంటామని చెప్పారు. Thanks you sir. And next నాకు కావాలి సార్ అంటే ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ దగ్గర నుండి ఫస్ట్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కాంటాక్ట్ హెల్ప్ చేశారు, అందరితో మాట్లాడారు కూడా సపోర్ట్ చేస్తారు అన్నారు. మెయిన్ ఎవరికి నేర్పించే డబ్బులు ఎవరైనా పెడతారు, కానీ విలేజ్ సైడ్ వాళ్ళు మాత్రం దీన్ని అవేర్నెస్ చాలా తక్కువ ఉంటది కాబట్టి సేమ్ విలేజెస్ సైడ్ అలాగా నెక్స్ట్ బీచ్ లో ఇవన్నీ చేయడానికి ఏంటంటే ఎవరైతే ఎకానమీగా తక్కువగా ఉంటారో బిలో పావర్టీ వాళ్ళకి మెయిన్ మన ట్రస్ట్ అనేది సపోర్ట్ చేస్తుంది. దానికి కాస్ట్యూమ్స్ అవనివ్వండి, వాళ్ళు ఎక్కడికైతే వెళ్తారో టోర్నమెంట్స్ కానీ ఎక్కడైనా స్టేట్స్ వెళ్ళాలన్నా we are ready to contribute for them, we are ready to sponsor for all talenters. And next main other thing was third one చెప్పాను కదా, మూడు మూడు ఉన్నాయి. Third one beach life safety jackets. ఎంతో మంది బీచ్కి సరదాగా వెళ్ళి ఆ, ఆడుకుంటూ కూడా లోపలికి వెళ్ళిపోతారు, వాళ్ళ ఐడెంటిఫికేషన్ దొరకదు, ఎవరు ఏంటి అని చాలా మంది ఇది ఫేస్ చేస్తున్నారు. కాబట్టి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ ఇంకొక వీక్ డేస్ లోనే మళ్ళా పెడతాం. అందులో లైఫ్ జాకెట్స్ ఇక్కడే మళ్ళా పెట్టి డైరెక్ట్ గా మీ ముందే గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేస్తాం. It's free of cost అనమాట. ఎవరైనా వేసుకొని బీచ్ లోకి వెళ్ళొచ్చు, మళ్ళీ అది అక్కడే పెట్టచ్చు, ఏది కూడా రూపాయి ఛార్జ్. మెయిన్ ట్రస్ట్ మోటో ఈ మూడు థింగ్స్ అండి. నెక్స్ట్ సెల్ఫ్ డిఫెన్స్ కి వచ్చేసరికి ఏంటి అంటే ఇది సార్స్ ఆల్రెడీ చెప్పేశారు. దీనికి మించి నెక్స్ట్ ఈ మంత్ టెన్త్ నుండి, మే టెన్త్ నుండి బీచ్లో, ఆర్కే బీచ్లో గోపాలపట్నం హై స్కూల్ అండ్ నెక్స్ట్ వచ్చేసి భీమిలి బీచ్లో కూడా ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అండ్ ప్రెస్ మీట్కి రీజన్ ఏంటంటే, మీకు హర్ష సాయి గారి పేరు వినే ఉంటారు, అందరి పేర్లు కొన్ని చాలా మంది చేస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చాలా బాగా ప్రమోట్ చేస్తారు, ఇలాగ హెల్ప్ చేసాము ఇది అని. కానీ నేను ఇన్స్టాగ్రామ్ కన్నా ముందు స్నాప్చాట్లలో లేకపోతే ఫేస్బుక్ కన్నా యూట్యూబ్ కన్నా ముందు ప్రెస్ అనేది the best. ఎప్పటికీ కూడా ప్రెస్ వాళ్ళు కాదని ఎవరు ఏమి చేయరు. సో వీళ్ళు మీ ప్రమోషన్స్ కానీ మీరు ఇచ్చే అవేర్నెస్ క్యాంపెయిన్ కానీ మాకు వర్త్ అనిపించి ప్రెస్ మీట్ అనేది పెట్టండి. మిమ్మల్ని దాటి ఎవరు కూడా ఏమీ ప్రమోషన్స్ చేయలేం సార్. మా హంబల్ రిక్వెస్ట్, మీరు కొద్దిగా దీని అవేర్నెస్ మీ నుండే స్టార్ట్ చేస్తే మేము ఎంత ఎక్సీడ్ వరకైనా.